ప్రకృతిపై మనకు ఎంత హక్కు ఉందో దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా అంతకు మించి ఉందని, మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుదామని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్న శ్రీ, కలెక్టర్ పి ప్రశాంతి హాజరై విశ్వవిద్యాలయ చాళుక్య ద్వారం వద్ద మొక్కలను నాటారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ అందరూ కాలుష్యానికి దూరంగా, పర్యావరణానికి దగ్గరగా జీవించాలని అన్నారు. పర్యావరణ దినోత్సవ ముఖ్య ఉద్దేశాలను వివరించారు. విద్యార్థులు కాలుష్య నియంత్రణకు పూనుకోవాలని, తద్వారా భవిష్యత్తు తరాలకు మంచి జీవితాలను అందించగలమని అన్నారు. ప్రశాంతి మాట్లాడుతూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయానికి ఎప్పుడు వచ్చినా సొంత ప్రదేశానికి వచ్చిన అనుభూతి కలుగుతుందన్నారు. పర్యావరణ రహితంగా విశ్వవిద్యాలయంలో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. రిజిస్ట్రార్ ఆచార్య జి సుధాకర్, ఎంఆర్ఓ దేవి, స్కిల్ డెవలప్మెంట్ అధికారి ఏఏఎన్ఆర్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
This time all educational ఇన్స్టిట్యూషన్లో this is one technique we used for plantation. So in the same స్పేస్లో we can plant more number of trees. ఇప్పుడు కూడా ఆర్ట్స్ కాలేజ్లో ఒకటి చేసాము. దానివల్ల డెన్స్ ఒక గ్రీనరీ బ్లాక్ అనేది డెవలప్ అవుతుంది. తర్వాత ట్రీ టు ట్రీ మధ్యలో, ప్లాంట్ టు ప్లాంట్ మధ్యలో తక్కువ స్పేస్ ఇవ్వడం వలన the vertical development బాగా వస్తుంది. సో దానివల్ల ప్లాంటేషన్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. But only one care we have to take is for six months fertigation చాలా బాగుండాలి. So I send P D DWAMA. So plantation materials అన్నీ మేమే ఇస్తాము, బట్ మీరు ఓన్లీ స్పేస్ చూపిస్తే చాలు. సో మియావాకి ప్లాంటేషన్ అంటే మీకు ఒక డెన్స్ ఒక ఫారెస్ట్, అదర్వైజ్ ట్రీ బ్లాక్ అనేది.
స్వీట్ అంటే మ్, నాతో పాటు మాట్లాడేటప్పుడు జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడతారు. She never shows up that she's a collector. Such a down to earth person. Madam, మాకు ఈ ప్రాబ్లం ఉంది అని అంటే ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతారంటే, in fact I'm blessed I'm blessed to be here. And ఆ టైంలో మేడం ఇక్కడ ఉండడం, మన మార్పును గమనించి, మనల్ని ప్రేమించి, మనల్ని ఆశీర్వదించి, మనల్ని ఇంకా మన గురించి బయట మా అఫీషియల్స్కి చెప్పే అంత మంచి తల్లి మేడం. ప్రతి ఒక్కరం పేరు పేరున we are grateful to you, madam.